Telugu సినీ ఇండస్ట్రీలో సుమన్ గారి కేసు ఇప్పటికీ ఓ మిస్టరీయే. ఎవరు కుట్ర పన్నారో తెలియదు, ఆధారాలు లేవు, సాక్షులు అస్సలు లేరు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నది కూడా ఏమీ లేదు. కానీ నెంబర్ వన్ రేసులో దూసుకెళ్తున్న ఓ స్టార్ హీరోను అర్ధరాత్రి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఏవో కారణాలు చెప్పి మొదట పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి చివరకు మీరు నీలి చిత్రాల్లో నడుస్తున్నారంటూ, వాటిని మీరే తయారు చేస్తున్నారంటూ కారణాలు చెప్పి సుమన్ గారిని జైల్లో పెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం మే నెల పంతొమ్మిదో తారీఖున అర్ధరాత్రి సమయంలో సుమన్ గారిని పోలీసులు అరెస్ట్ చేస్తే ఆ మరుసటి రోజే ఇరవయో తారీఖున సుమన్ గారికి రిమాండ్ విధించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగున్నర నెలల పాటు ఆయన జైల్లోనే మగ్గిపోయారు. డార్క్ రూమ్లో కూడా సుమన్ గారిని పెట్టి నరకం అనేది ఎలా ఉంటుందో ఆయనకు రుచి చూపించారు. అక్షరాల నూట ముప్పై రెండు రోజుల పాటు ఆయన జైల్లో ఉన్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఒకటో తారీఖున ఆయనకు బెయిల్ వచ్చింది. బెయిల్పై బయటకు వచ్చాక మూడున్నరేళ్ల పాటు ఆయన ఈ కేసులో న్యాయ పోరాటం చేశారు. మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే ప్రొడ్యూస్ చేయండి, లేదంటే ఈ కేసును వదిలేసుకోండి, ఎందుకలా ఆయన్ను ఇబ్బంది పెడుతున్నారంటూ ఏకంగా న్యాయమూర్తే పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో పోలీసులు ఇదో తప్పుడు కేసు అని కోర్టులోనే ఒప్పుకోవాల్సి వచ్చింది. సాక్ష్యాలు ఆధారాలు లేవంటూ అంగీకరించాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున ఈ కేసును కోర్టు కొట్టేసింది. ఇది సుమన్ గారి కేసు గురించి క్లుప్తంగా చెప్పుకోదగ్గ వివరాలు. సుమన్ గారిని ఇరికించింది ఎవరు, ఆయనపై పగబట్టి మరీ తప్పుడు కేసులు పెట్టించింది ఎవరన్నది ఇప్పటికీ ఓ అంతు చిక్కని మిస్టరీనే. అయితే సేమ్ టు సేమ్ ఇలాంటి ఘటనే భారతదేశానికి స్వాతంత్రం రాకముందే తమిళ సినీ ఇండస్ట్రీలో జరిగింది. Telugu cine industry, Tamil cinema industry అన్న విభేదాలు వేరు కాపురాలు లేని సమయాల్లోనే చెన్నై కేంద్రంగా, అంటే మద్రాసు కేంద్రంగా జరిగిన ఈ కేసు తాలూకా వివరాలు ఇప్పటికీ సినీ ఇండస్ట్రీలో చర్చకు వస్తూనే ఉంటాయి. జర్నలిస్టులు అన్నవాళ్ళు, మరీ ముఖ్యంగా సినీ జర్నలిస్టులు అన్నవాళ్ళు రెచ్చిపోయి మరీ శృతిమించి మరీ గాసిప్పులతో వార్తలను రాస్తే ఏం జరుగుతుందన్నది ఈ కేసే ప్రత్యక్ష ఉదాహరణ. దక్షిణాది తొలి సూపర్ స్టార్ MK Bhagavathar గారి తలరాతను మార్చేసిన ఆ కేసు తాలూకా వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అది పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరం నవంబర్ ఎనిమిదో తారీఖు మద్రాసు వేపేరి ప్రాంతంలోని జనరల్ కాలిన్స్ వీధి. హిందూ నేషన్ పత్రికా సంపాదకుడు లక్ష్మీకాంతన్ తన లాయర్ను కలుసుకుని రిక్షాలో ఆఫీస్కు వెళ్తున్నాడు. సడన్గా రిక్షా ఆగిపోయింది. ఏమైందోనని అతను చూసేలోపే ఎవరో పట్టి లాగుతున్నట్టుగా రిక్షా ఒక్కసారిగా వెనక్కు వెల్లికలా పడిపోయింది. రిక్షాతో పాటు లక్ష్మీకాంతన్ కూడా వెల్లికలా పడిపోయాడు. ఇంతలో అతని మీదకు ఓ వ్యక్తి దూసుకొచ్చాడు. అతను చూసి లక్ష్మీకాంతన్ స్టానువైపోయాడు. అతని చేతిలో ఉందో కత్తి. ఏదో అనబోయేలోపే అవతల వ్యక్తి చేతిలోని కత్తి లక్ష్మీకాంతన్ ఛాతిలో దిగబడింది. అతనికి తోడుగా వచ్చిన మరో వ్యక్తి రిక్షా అబ్బిని బలంగా కొట్టాడు. రిక్షా అబ్బి తూలి అవతల పడిపోయాడు. వెంటనే ఆ రెండో వ్యక్తి కూడా లక్ష్మీకాంతన్ వైపు దూసుకొచ్చాడు. తన చేతిలోని కత్తితో రెండో పోటు పొడిచాడు. ఇంతలో జనం గుమిగూడడంతో వాళ్ళిద్దరూ పారిపోయారు. క్షణాల వ్యవధిలో లక్ష్మీకాంతన్ కొద్దిగా తేరుకున్నాడు. ఛాతిలో దిగబడిన కత్తిని తానే తీసి పారేశాడు. ఆ వెంటనే అక్కడికి దగ్గరలో ఉన్న తన లాయరింటికి మళ్ళీ అలాగే నడుచుకుంటూ వెళ్ళాడు. ఆయన తన ఆఫీసులో ఉన్న మిస్టర్ బ్రూక్స్ అనే వ్యక్తిని తోడిచ్చి వెంటనే జనరల్ ఆసుపత్రికి వెళ్లాల్సిందిగా చెప్పాడు. కానీ లక్ష్మీకాంతన్ మహా మొండి మనిషి. ఆసుపత్రికి వెళ్లకుండా రిక్షాలో నేరుగా వేపేరి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. వడివేలు మరో వ్యక్తి కలిసి తనను కత్తితో పొడిచారని ఫిర్యాదు చేశాడు. అప్పటికే అతనికి విపరీతంగా రక్తస్రావం అవుతుంది. పోలీసులు వెంటనే జనరల్ ఆసుపత్రిలో చేర్చారు. చికిత్స పొందుతూ మర్నాడు అంటే పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరం నవంబర్ నెల తొమ్మిదో తారీఖున లక్ష్మీకాంతన్ మరణించాడు. ఇది లక్ష్మీకాంతన్ అనే సినీ జర్నలిస్టు మరణించిన తీరు. అయితే ఈ ఘటన తర్వాత మద్రాసు నగరంలోనూ మద్రాసు సినీ ఇండస్ట్రీలోనూ అనూహ్య ఘటనలు ఎన్నో జరిగాయి. లక్ష్మీకాంతన్ హత్య కేసులో అనుమానితులుగా ఇద్దరు సినీ ప్రముఖులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ ఇద్దరిలో ఒకరు ఆనాడు దక్షిణాది సినీ రంగాన్ని ఏలుతున్న super star M K Thyagaraja Bhagavathar గారు, మరొకరు ప్రముఖ కమెడియన్ ఎన్ఎస్ కృష్ణన్ గారు. డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున bhagavathar గారిని మద్రాసులోను, కృష్ణన్ గారిని కోయంబత్తూరులోనూ పోలీసులు అరెస్ట్ చేశారు. పది రోజులు కూడా తిరగకుండానే పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం జనవరి ఐదో తారీఖున కోయంబత్తూర్ పక్షిరాజా స్టూడియో అధినేత ప్రముఖ దర్శక నిర్మాత ఎస్ఎం శ్రీరాములు నాయుడును కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదే కేసులో స్టంట్ మాస్టర్ ఆర్యవీర సీనన్, పచారీ కొట్టు నడుపుతున్న రాజా బాదార్ను పోలీసులు అరెస్ట్ చేశారు. చనిపోయిన లక్ష్మీకాంతనేమో నన్ను వడివేలు మరో వ్యక్తి కలిసి కత్తితో పొడిచారు అని కేసు పెడితే ఈ సినీ ప్రముఖులందరినీ ఎందుకు పోలీసులు అరెస్ట్ చేశారు? వాళ్ళిద్దరికీ ఈ లక్ష్మీకాంతన్కు ఈ సినీ ప్రముఖులకు అసలు సంబంధం ఏమిటనే కదా మీ డౌటు. ఆనాడు పోలీసులు కోర్టులో సబ్మిట్ చేసిన ఛార్జ్షీట్లో ఓ కథనాన్ని చెప్పుకొచ్చారు. వాళ్ళు ఎలా కలుసుకున్నారు, ఎలా లక్ష్మీకాంతన్ హత్యకు కారణమయ్యారన్న వివరాలు పోలీసు కథనం ప్రకారం ఇలా ఉన్నాయి. చనిపోయిన లక్ష్మీకాంతన్ ఓ సినీ జర్నలిస్టు. సినీ నటుల గురించి పోసుకోలు కబుర్లనే వార్తలుగా రాసి తన సినిమా తూదు అనే సొంత పత్రికకు బ్రహ్మాండమైన పాపులారిటీని పెంచుకున్నాడు. సినిమా ప్రముఖుల గురించి ఆ పత్రికలో చాలా అసభ్యంగా రాసేవాడు. దక్షిణాదిన అంతవరకు లేని ఎల్లో జర్నలిజానికి సినిమా తూదు తెరతీసింది. అయితే ఆ పత్రికను నడిపేందుకు ప్రభుత్వ అనుమతి లేకపోవడంతో త్వరలోనే ఆ పత్రిక నిలిచిపోయింది. అమ్మయ్య, ఆ సినిమా తూదు టెన్షన్ ఇక తప్పిందిలే అనుకుంటే లక్ష్మీకాంతన్ మరో దారిలో వచ్చాడు. సరిగ్గా అదే టైంలో హిందూ నేషన్ అనే పత్రిక నష్టాల బారిన పడి అమ్మకానికి రావడంతో దాన్ని లక్ష్మీకాంతన్ కొనేశాడు. మళ్ళీ తనదైన శైలిలో సినీ నటుల గురించి అసభ్యపు పదాలతో వార్తా కథనాలు ప్రచురించడం ఆరంభించాడు. పాఠకులకు ఈ కొత్త రాతలు విపరీతమైన ఆసక్తిని కలిగించాయి. పత్రిక అమ్మకాలు కూడా విపరీతంగా పెరిగాయి. మరుసటి సంచికలో ఎవరి గురించి ఏమి రాస్తారోనని సినిమా ప్రపంచం హడలెత్తిపోసాగింది. హిందూ నేషన్ తాకిడికి కృష్ణన్, bhagavathar, శ్రీరాములు నాయుడు గారు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యారు. ఇక వడివేలు విషయానికి వస్తే అతనికి సినీ ఇండస్ట్రీకి ఏ మాత్రమూ సంబంధం లేదు. హిందూ పత్రికలో పనిచేస్తూ ఉండేవాడు. ఆయన అద్దెకు ఉండే ఓ ఇంటిని జర్నలిస్ట్ లక్ష్మీకాంతన్ కొనుక్కున్నాడు. వడివేలును ఇంటి నుంచి ఖాళీ చేయమన్నాడు. వడివేలు మొండికేసేసరికి తన లాయర్ చేత నోటీసు పంపించాడు. అయినా వడివేలు ఖాతరు చేయకపోవడంతో ఎవిక్షన్ ఆర్డర్ కోసం కోర్టులో వడివేలు మీద కేసు పెట్టాడు. అందరితో ఊరుకోకుండా పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున వడివేలు తదితరులు తన మీద దాడి చేసి మెడ మీద గాయం చేశారని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అదే విషయాన్ని తన పత్రికలో రాశాడు కూడా. వడివేలు మీద లక్ష్మీకాంతన్ పెట్టిన కేసు పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరం నవంబర్ పదో తేదీన కోర్టులో విచారణకు వచ్చేది.
అయితే ఈలోగా అటు వడివేలుకు Bhagavathar కృష్ణులతో పరిచయం ఏర్పడింది. అసలు వాళ్లకు ఒకరినొకరికి పరిచయం చేసింది కూడా లక్ష్మీకాంతనే. అది ఎలాగంటే, వడివేలు తనపై హత్యాయత్నం చేసినట్టు లక్ష్మీకాంతన్ తన పత్రికలో రాశాడు కదా, ఆ వార్త వీళ్ళిద్దరిని ఆకర్షించింది. లక్ష్మీకాంతన్ను తప్పించడానికి వడివేలు సరైన వ్యక్తిగా వాళ్లకు అనిపించింది. శ్రీరాములు నాయుడిని కూడా కలుపుకొని ఇద్దరు వెళ్లి వడివేలును కలిశారు. లక్ష్మీకాంతన్పై ద్వేషంతో రగిలిపోతున్న వడివేలుకు అతని మీద మరింత పగ ప్రేరేపించే బాధ్యతను సినిమాల్లో స్టంట్ మాస్టర్గా పనిచేస్తున్న ఆర్య వీరసేనన్కు అప్పగించారు. లక్ష్మీకాంతన్ మీద వడివేలు దాడి చేసిన అక్టోబర్ పంతొమ్మిదో నాటి నుంచే వీళ్ల పథక రచన ఆరంభమైంది. అందులో భాగంగానే నవంబర్ ఎనిమిదిన లక్ష్మీకాంతన్పై హత్యా ప్రయత్నం జరిగింది. నవంబర్ తొమ్మిదిన లక్ష్మీకాంతన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. దాడిలో వడివేలుకు సాయపడిన రెండో వ్యక్తి నాగలింగం. వాళ్లకు తోడుగా ఆర్య వీరసేనన్, రాజా బాదర్ కూడా ఉన్నారు. పోలీసులు ఆ తర్వాత అనుమానం మీద పోలీస్ శాఖలోనే కానిస్టేబుల్గా పనిచేస్తున్న ఆరుముగన్ కూడా అదుపులోకి తీసుకున్నారు. హత్యకు ప్రోత్సహించిన వారిగా, డబ్బులను ఇచ్చిన వారిగా Bhagavathar, కృష్ణన్, శ్రీరాములు నాయుడు మీద కేసు నమోదైంది. ఇది పోలీసులు తమ ఛార్జిషీట్లో పేర్కొన్న వివరాలు. అయితే ఈ కథనాన్ని బాధితులైన Bhagavathar, కృష్ణన్, శ్రీరాములు గారు ఖండించారు. మేం అమాయకులం అని వాదించారు. పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున మద్రాసు చీఫ్ మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్ కోర్టులో విచారణ ఆరంభమైంది. వాద ప్రతివాదాలు హోరాహోరీగా సాగాయి. రెండు నెలల తర్వాత ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడున్నర గంటలకు తుది తీర్పు వచ్చింది. నిందితులు వడివేలు, నాగలింగం, ఆర్యవీరసేనన్, రాజాబదర్లు నలుగురు హంతకులేనని జ్యూరీలోని తొమ్మిది మంది సభ్యులు ఏకగ్రీవంగా అభిప్రాయపడ్డారు. Bhagavathar, కృష్ణన్లు కూడా శిక్షార్హులేనని ఆరు ఇష్టు మూడు నిష్పత్తిలో జ్యూరీ సభ్యులు అభిప్రాయపడ్డారు. అంటే మొత్తం తొమ్మిది మంది న్యాయమూర్తులు తీర్పునిస్తే అందులో ఆరుగురు జడ్జిలు ఈ తీర్పును సమర్థించారు. ముగ్గురు మాత్రమే వ్యతిరేకించారన్నమాట. ఇక శ్రీరాములు నాయుడు నిర్దోషిగా బయటకు వెళ్లారు. ఆయన ఆ టైంలో అసలు ఈ సిటీలోనే లేరని ఆధారాలతో సహా రుజువు చేయడంతో ఆయన్ను కోర్టు నిర్దోషిగా పరిగణించింది. ఇక కానిస్టేబుల్ ఆర్ముగంకు ఈ కేసుతో సంబంధం లేదని, అతను నిర్దోషి అని జ్యూరీ అభిప్రాయపడింది. జ్యూరీ తీర్పును అనుసరించి కోర్టు ఆర్ముగంను విడుదల చేసింది. వడివేలు బృందంతో పాటుగా Bhagavathar కృష్ణులకు కూడా కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. న్యాయమూర్తి రివ్యూ విన్నవారంతా Bhagavathar కృష్ణన్ విడుదల పొందుతారనే భావించారు. సినిమా పరిశ్రమకు చెందిన అనేక మంది పెద్ద పెద్ద పూలమాలతో, పుష్పగుచ్చాలతోనూ కోర్టు వెలుపల వేచి ఉన్నారు. వాళ్ళందరినీ ఈ తీర్పు దిగ్భ్రాంతికి గురి చేసింది. చాలామంది కోపంతో పూలదండలను విసిరికొట్టారు. Bhagavathar గారిని అరెస్ట్ చేసే నాటికి ఆయన నటిస్తున్న సినిమాలు దాదాపు అర డజను సినిమా నిర్మాణంలో ఉన్నాయి. ఆ రోజుల్లోనే ఆయన పారితోషికం అక్షరాల లక్ష రూపాయలు ఉండేది. ఈ కేసులో తుది తీర్పు విన్న తర్వాత ఆ నిర్మాతల ముఖాన కత్తివేటుకు నెత్తురు చొక్కలేదు. పరిశ్రమ దాదాపుగా స్తంభించిపోయింది. సరిగ్గా అదే సమయంలో Bhagavathar నటించిన హరిదాస్ సినిమా మద్రాసు బ్రాడ్వే థియేటర్లో నలభై ఒక్క వారాలుగా విజయవంతంగా ప్రదర్శితమవుతుంది. Bhagavathar కృష్ణన్లు తాము నిర్దోషులమంటూ హైకోర్టు ఫుల్ బెంచ్కు అప్పీలు చేసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరం అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన వీళ్ల అప్పీలును హైకోర్టు తిరస్కరించింది. సెషన్స్ కోర్టు విధించిన యావజ్జీవ కారాగార శిక్షను ఖాయం చేస్తూ తీర్పు చెప్పింది. అయినప్పటికీ Bhagavathar కృష్ణన్లు పట్టువదలని విక్రమార్కుల వలె లండన్లోని ప్రివ్యూ కౌన్సిల్కు అప్పీలు చేసుకున్నారు. దేశానికి ఇంకా స్వాతంత్రం రాని ఆ రోజుల్లో మనకు సుప్రీంకోర్టు లేదు. వీరి అప్పీల్ విచారణకు తీసుకునేందుకు పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ నెలలో ప్రివ్యూ కౌన్సిల్ ఆమోదం తెలిపింది. సరిగ్గా ఆ నెలలోనే హరిదాసు చిత్రం నూరు వారాలు పూర్తి చేసుకుంది. ప్రివ్యూ కౌన్సిల్లో లార్డ్ మాక్మిలన్, ఘనం జయకర్, సర్వి భూమన్ మొదలైన వారితో కూడిన బెంచ్ ఏర్పడింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున బెంచ్ ముందుకు ఈ కేసు విచారణకు వచ్చింది. Bhagavathar కృష్ణుల తరపున యతిరాజ్ వాదించారు. వాదనలు విన్న తర్వాత కేసును పునర్విచారణకు తీసుకోవాల్సిందిగా మద్రాసు హైకోర్టును ప్రివ్యూ కౌన్సిల్ ఆదేశించింది. నిందితుల ముఖంలో చాలా రోజుల తర్వాత మళ్లీ ఆనందం వెల్లివిరిసింది. ప్రివ్యూ కౌన్సిల్ ఆదేశానుసారం హైకోర్టులో న్యాయమూర్తులు హెబ్బర్, షహాబుద్దీన్ల ఆధ్వర్యంలో కేసుపై పునర్విచారణ ఆరంభమైంది. విచారణ రెండే రోజులు జరిగింది. Bhagavathar కృష్ణులకు విధించిన యావజ్జీవ కారాగార శిక్షను రద్దు చేస్తూ హైకోర్టు వాళ్ళిద్దరినీ నిర్దోషులుగా పేర్కొంది. వెంటనే ఆ ఇద్దరిని విడుదల చేయాల్సిందిగా ఆదేశించింది. కోర్టు తీర్పుతో పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాలకు మద్రాసు సెంట్రల్ జైలు నుంచి వాళ్ళిద్దరూ స్వేచ్ఛ ప్రపంచంలోకి వచ్చారు. అప్పటికి వాళ్ళిద్దరూ దాదాపుగా రెండు సంవత్సరాల నాలుగు నెలల పాటు జైలు శిక్షను అనుభవించారు. బయటకు వచ్చిన Bhagavathar తన సన్నిహితులు ఎవరినీ కలుసుకోలేదు. నేరుగా వడపళనిలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి ప్రార్థనలు చేశారు. తర్వాత తన స్వస్థలం తిరుచ్చికి వెళ్లిపోయారు. ఇందుకు విరుద్ధంగా కృష్ణన్ తన మిత్రులందరినీ కలుసుకున్నాడు. జైలు నుంచి విడుదలై బయటకు వచ్చిన తర్వాత Bhagavathar గారు కొన్ని సినిమాల్లో నటించినా, తానే స్వయంగా కొన్ని సినిమాలను నిర్మించి మరీ దర్శకత్వం వహించినా ఆ సినిమాలు ప్రజాదరణకు నోచుకోలేదు. మునుపటి సినీ వైభవం తగ్గిపోవడంతో గాన కచేరీల వైపే ఎక్కువగా ఆయన మొగ్గు చూపారు. చివరకు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరం నవంబర్ ఒకటో తారీఖున సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల సమయంలో m. k Bhagavathar గారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. అసలు ఆయన మొదట్లో ఎలా దోషి అయ్యారు, ఆ తర్వాత నిర్దోషి ఎలా అయ్యారు, అసలు Bhagavathar గారిని ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు జైల్లో పెట్టారు, ఆయన అరెస్ట్ వెనుక ఏమైనా కుట్ర కోణం ఉందా, ఉంటే ఆయనపై కుట్ర పన్నింది ఎవరు అన్నది ఇప్పటికీ ఓ మిస్టరీయే. ఇదండి పంతొమ్మిది వందల నలభై నాలుగులోనే సినీ ఇండస్ట్రీని షేక్ చేసిన Bhagavathar గారి కేసు గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.